Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share చేయండి, అలాగే subscribe చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు ఎమ్మీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే క్రిస్పీ కార్న్ వడ అనమాట. చాలా బాగుంటుంది. రొటీన్గా మనం వడలు బోండాలు ఇంకా చేసుకుంటూ ఉంటాం కదండి, ఆనియన్స్తో ఆలూతో అలాగా అలాగా రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా యమ్మీగా స్వీట్ కార్న్తో ఇలాగా వడలు చేసుకోండి, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు ఇలాంటి క్రిస్పీ వడలు తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీనే, ప్రాసెస్ అయితే ఏం పెద్దగా ఉండదు, చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మన స్వీట్ కార్న్ వడని ప్రిపేర్ చేసుకుందామా? అందుకోసం ఇలాగా స్వీట్ కార్న్ని ముందుగా నీట్గా పీల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అంతకన్నా ముందు మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర ఇంకా గ్రీన్ చిల్లీస్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు స్పైస్ని యాడ్ చేసుకోండి. నేనైతే six to seven chillies add చేశాను, అలాగే వన్ స్పూన్ జీరా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం పేల్ చేసుకున్న కార్న్ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు స్మూత్గా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. అప్పుడే మనకు వడ అనేది బాగా క్రంచీగా ఆ స్వీట్ కార్న్ అనేది తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా రఫ్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. నిజంగా ఒకసారి ఈ వడను ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు వడ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి one spoon ginger garlic paste వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం కొంచెం క్రిస్పీగా క్రంచీగా కావాలనుకుంటున్నాం కదా, సో అందుకోసం నేను బియ్య పిండిని యాడ్ చేశాను వన్ స్పూన్. అలాగే శనగపిండిని కూడా వేశాను. ఇప్పుడు ఇందులోకి మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోండి. గరం మసాలా, ధనియా పౌడర్, ఇంకా కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ అవసరం లేదు. మీకు ఎక్స్ట్రా స్పైస్ కావాలంటే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేస్తున్నాను. అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ చాలా బాగుంటాయి ఈ వడలైతే, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎలాంటి వాటర్ వేయనవసరం లేదు, ఆ కార్న్లోనే మనకు తడి ఉంటుంది కదా, వాటితోనే సరిపోతుంది. చూసారు కదా, మీకు ఏమైనా లూజ్గా అనిపిస్తే కావాలంటే మళ్ళీ కొద్దిగా శనగపిండి లేదంటే బియ్యం పిండి యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే.
వడకి ఎలా కావాలో అలాగా కొద్దిగా టైట్గా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట వడకి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని జాగ్రత్తగా ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపల అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ అని కూడా చెప్పచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయి. చూసారు కదా, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ వడలు అయితే. రొటీన్గా తినే వడలు కాకుండా ఇలాగ డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మన వడలన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఏదైనా చట్నీతో కానీ అలాగైనా కూడా బాగుంటుంది, లేదంటే ఇలాగా టమాటో సాస్తో కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వడల్లోకి ఆనియన్స్ నంచుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, స్వీట్ కార్న్ కూడా హెల్త్కి చాలా బాగుంటుంది. ఏ సీజన్లో అయినా మనకు ఏ సూపర్ మార్కెట్స్కి వెళ్ళినా చాలా ఈజీగా స్వీట్ కార్న్ అనేది దొరికేస్తుంది. సో మీరు ఎప్పుడైనా చాలా ఈజీగా త్వరగా చేసేసుకునే స్నాక్ రెసిపీ అన్నమాట. మీకు ఈ వడ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎమ్మీ స్నాక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.